మహిళా ఎమ్మెల్యేల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెంటనే క్షమాపణ చెప్పాలని మున్సిపల్ చైర్పర్సన్ గన్నె వనితా భూమిరెడ్డి డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకపట్నంలో బీఆర్ఎస్ నాయకులతో కలిసి సీఎం, డిప్యూటీ సీఎం చిత్రపటాలను దగ్ధం చేశారు. అసెంబ్లీ సాక్షిగా బీఆర్ఎస్ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మహిళలను అణగదొక్కే ప్రయత్నం కాంగ్రెస్ నాయకులు చేస్తున్నారని ఆరోపించారు. వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
పై అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. యావత్ తెలంగాణ ఆడబిడ్డలను ఇలా అవమానించిన గౌరవ సీఎం గారికి తప్పకుండా క్షమాపణ చెప్పాలి. మా సబితా ఇంద్రారెడ్డి అక్కగారు సంవత్సరాల నుండి రాజకీయం చేస్తున్న అనుభవంతో ఉన్న అక్కగారిని ఇలా ఏ ముఖం పెట్టుకొని వచ్చినామని మాట్లాడిండు డిప్యూటీ సీఎం గారు. నిజంగా వాళ్ళకంటూ సిగ్గు అంటూ ఉంటే ఒక ఆడబిడ్డలను అవమానించడం సిగ్గు అనిపిస్తుంది. ఎన్నో మాయ మాటలు చెప్పి ఇవాళ మీరు గద్దెనెక్కిండ్రు. ఎన్నో సంక్షేమ పథకాలని చెప్పి ఏ ఒక్కటి కూడా నెరవేర్చిన సందర్భం లేదు. ఇవాళ ఆడబిడ్డ మహాలక్ష్మి స్కీమ్ అని చెప్పి ఏ ఒక్కరికి కూడా పెన్షన్ ఇచ్చిన సందర్భం లేదు. ఎంతో మంది ఆడబిడ్డలు, పేదింటి ఆడబిడ్డలు ఎదురు చూస్తుండ్రు. నిజంగా ఒకప్పుడు మాజీ సీఎం ఎక్కడైతే ఆడబిడ్డలు గౌరవిస్తాడో అప్పుడు మన దేవుళ్ళు కొలువై ఉంటారని చెప్పిండు అప్పుడు మాజీ సీఎం గారు. ఇప్పుడున్న సీఎం ఆడబిడ్డలను ఇంత నీచంగా అవమానించడం నిజంగా ఒక అక్కాచెల్లెళ్ళు నిన్నటి మాట అంటుంటే ఎంత బాధ అనిపిస్తున్నది.